అండి. నేనైతే ఈరోజు మంగళవారం సెలవు కదండి. మరి ఇదిగో నేనైతే మా పాప దగ్గరికి వెళ్తున్నాను. నేను మా పాప వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. వాళ్ళు కొత్త బండి వెహికల్ తీసుకున్నారంట. అది మా చెల్లి వాళ్ళ హస్బెండ్ పాస్టర్ గారు అండి, ఆయన చిట్టిబాబు గారు, మీకు తెలుసు, బుజ్జి విలేజ్ హోము. అయితే మరి ప్రా ప్రేయర్ చేయించుకోవడానికి చిన్నగా ఏదో ప్రార్థన పెట్టుకుంటున్నారండి. నేను ఎంత వెళ్తున్నానండి, నేను మా బాబు నేను వెళ్తున్నాము. మరి ఎండ కదా, అందుకనే ఇది ముసుగేసేసుకున్నానండి నేను. ఇదిగో చిన్న పాప అయితే టైర్డ్ అయిపోయిందండి. డ్యూటీకి వెళ్తుంది కదా, రెస్టారెంట్లో బిల్లులు తీస్తుంది, తను జాబ్ చేస్తుందండి. అందుకని తను టైర్డ్ అయిపోయింది, రాలేనని చెప్తుంది. అందుకని నేను మా బాబు వెళ్తున్నామండి. చూసారా, ఇదిగో టూ త్రీ కేజెస్ త్రీ మూడు కేజీలు అయితే మాంసం తీసుకున్నాను నేను. గుడి వెళ్ళాను, మంగళవారం కదా, బీఫ్ అండి ఇది. మీకు మా పాప వాళ్ళ హౌస్కి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తానండి నేను. చూసారా ఫ్రెండ్స్, మరి వెళ్దాం అనుకుంటున్నాను. వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తానండి. చూడండి, మా బాబుని చూపిస్తాను. మా బాబు నేను వెళ్తున్నామండి బండి వేసుకుని. ఇదిగోండి మా చిన్న పాప డల్లుగా ఉంది, కొంచెం ఫ్రీగా లేదు. ఇదిగోండి మా బాబు బై బైక్ మీద వెళ్తున్నామండి మేము. చూసారు కదా, మా పాప వాళ్ళ హౌస్కి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి మీకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, వెళ్తున్నాం, జాగ్రత్త, సరేనా? ఉండండి. ఇదిగోండి బైక్ అయితే ఎక్కేస్తున్నాను నేను. మా బాబు హెల్మెట్ పెట్టేసుకున్నాడు, ఎండగా ఉంది కదా. చూసారా ఫ్రెండ్స్, మా విలేజ్ అంటే ఇది బాదంపూడి. మేమైతే భీమడోలు గ్రామం వెళ్తున్నాం. మరి చూపిస్తాను మీకు. చూసారా, ఎండ దాటిపోతున్నాం మేము. విలేజ్ అంటే నేను మరి చూపిస్తాను. ఇది ఏంటంటే రింగ్ రోడ్ అండి. ఇది మా ఊరికి మొత్తం నాలుగు ఊర్లకి మొత్తం హైవే అండి ఇది. చూసారా, అటు రాజమండ్రి వెళ్తుంది, ఇటేమో తాడేపల్లిగూడెం, ఇటు ఏలూరు వెళ్తుంది అండి. మేము ఏలూరు వైపు వెళ్తున్నాము. మా షాప్ దగ్గరికి ఏంటంటే దగ్గరేనండి గోడౌన్ కనపడుతుందా మీకు? అని ఉంది కదా, అదేనండి టైల్ షాపు. మా షాప్ అండి ఇది. నేను ఇందులోనే జాబ్ చేస్తానండి. చూసారా, దాటిపోతున్నామండి షాప్ అయితే. ఇదిగోండి, అందులో రెండు గోడౌన్స్ ఉంటాయండి. రెండు గోడౌన్స్ మొత్తం టైల్స్ NK అండి, బ్రాండెడ్ అండి. చాలా బ్రాండెడ్ తెస్తుంది సార్. కాస్ట్ కూడా అలాగే ఉంటుందండి. చాలా దూరం అయితే వెళ్తాయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మా పాప వాళ్ళ హౌస్ చూద్దామండి. ఇదిగో మా పాప వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి మేము. చూపిస్తాను మా పాపని. ఇదిగో చూసారా వాళ్ళ హౌస్ అండి ఇది. చూసారా, ఇదిగోండి వాళ్ళ హౌస్. ఇదిగో మా బాబు అండి. ఇదిగోండి పిల్లలకు పప్పలు కూడా తీసుకొచ్చాను. ఏ కుక్క ఇక్కడ కూడా వచ్చేసిందమ్మా. వచ్చేసిందా? నడు నడు నడు.
ఇక్కడే ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్, మరి ఇదిగో మా పాప వాళ్ళ హౌస్ అండి. చూసారా, ముగ్గులు పెట్టేసింది. మొక్కలు ఎలా ఉన్నాయి, మొత్తం బాగున్నాయి కదండి. చూసారా, మరి
మళ్ళీ ఫోన్ చేసింది.
లోపలికి వెళ్దామండి.
ఫోన్ చేస్తే ఎలాగనుకున్నారు? ఫోన్ చేసి నన్ను చేయమన్నావని పండుకు అమ్మ చేయమంది.
నేను ఇల్లు చూపిస్తానండి. పిల్లలు అయితే లేరు, స్కూల్కి వెళ్ళిపోయారు. మరి
పండు వస్తున్నావా అంటే ఎక్కడికి అన్నారు.
చూసారా ఫ్రెండ్స్, మరి ఇదిగోండి మా పాప వాళ్ళ హౌస్ అండి.
ఏం తెలియదు.
వచ్చేసానండి నేను. మా పాప హాయ్ చెప్పమ్మా.
Hi friends.
చూసారా, ఇదిగోండి మా బాబు.
హాయ్ ఫ్రెండ్స్,
అదిగోండి మా బాబు. ఇప్పుడే వచ్చామండి మేము.
అలసిపోయామండి ఎండలో.
అలసిపోయాడంటండి. చూసారా, మరి రూమ్ అయితే చూపిస్తానండి మీకు. మా చెల్లి వాళ్ళు కూడా వస్తారండి ఇప్పుడు. మా చెల్లి వాళ్ళని కూడా చూపిస్తాను మీకు.
బెడ్రూమ్.
చూసారా, ఇదిగోండి ఇది ఒక బెడ్రూమ్ అండి మా పాప వాళ్ళది. చూసారా, బాగుంది కదండి సింపుల్గా. ఇంకో రూమ్ చూపిస్తాను చూడండి. ఇది హాల్ అండి.
అలాగని ఫోన్ చేస్తే
మొత్తం టైల్స్ అయితే మోడల్గా వేయించారు మల్లెడు గారు.
పిల్లల్ని తీసుకువెళ్ళి
చూసారా,
ఫోన్ చేస్తే
పిల్లల్ని తీసుకొస్తాను.
ఇదిగోండి డైనింగ్ టేబుల్ అండి ఇది.
ఒరే ఫోన్ చేస్తే తర్వాత
ఫోన్ చేశాను, చేస్తే పండు వస్తామంటే ఎక్కడికని అడిగింది.
ఇది ఒక రూమ్ అండి.
తెలియదు ఎక్కడికంటే స్వప్నక్క ఇంటికి అన్నాను.
చూసారా, ఇదిగో ఇది ఒక రూమ్ అండి.
అంటే మా ఆయన వస్తాడు ఏంటి, సరే చిన్నక్కలు వస్తలేదు, మేము ఉండమా, వచ్చే వచ్చేస్తావా మాతో పాటు అన్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇందులో అయితే డ్రెస్సింగ్ టేబుల్, ఇదిగో మిషను, కూలరు మొత్తం అన్నీ అయితే ఉంటాయండి. కిచెన్ గది చూపిస్తాను మీకు.
మా ఆయనకి అన్నం ఎవరు ఉండరు.
కిచెన్ గది కిచెన్ గది ఇదిగోండి. చూసారా, మా పాప వాళ్ళ టీవీ అండి, గాడ్ టీవీ ఇది. బొమ్మల సెట్టింగ్ చూసారా అలా పెట్టారు. చూసారా ఫ్రెండ్స్, మరి బాగుంది కదా.
కిచెన్ చూపి.
కిచెన్ రూమ్ అయితే చూపిస్తానండి మీకు. ఇదిగోండి కిచెన్ అండి ఇది.
బాగుంది కదా. హోమ్ టూర్ మా హౌస్లో చేయకపోయినా మా పాప వాళ్ళ హౌస్లో చూపిస్తున్నానండి మీకు. చూసారా, పాతకాల పద్ధతిలో వాళ్ళ అమ్మమ్మ నేర్పినట్టు ఈ శనకాయలు అయితే దగ్గర పెట్టుకుంటుందండి. చూసారా శనకాయలు ఎంత పెద్దగా ఉందో తీసుకున్నాను మా పాప గురించి.
బాబా ఆ మూడు రోజులు అన్నం తిని రెండు కేజీలు తగ్గిపోయాను.
ఇదిగోండి గ్రైండర్ అయితే ఉంది. చూసారా ఫ్రెండ్స్, మరి నీట్గా సదురుకుంటుందండి అన్నీ.
తినక
అస్సలు ఏమీ కూడా బాగా
అన్నం తినక తగ్గిపోయాను. వాళ్ళకేం చెప్తారు ఏం వండుతారు
అన్నీ రెడీ చేసుకుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి మా చెల్లిలో మా చెల్లి వచ్చాక చూపిస్తానండి మీకు. మా చెల్లి మా చెల్లి వాళ్ళ పాపలో దా.
బయటికి వెళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇదిగోండి మా అల్లుడు వచ్చారు, చూపిస్తానండి ఆయన కూడా మీకు.
బ్యాక్ కెమెరా పెట్టు, బ్యాక్ కెమెరా. ఏ బ్యాక్ కెమెరా ఎందుకు రావట్లేదురా?
రాదు.
చెప్పమన్నాడు.
కుక్కకే మనుషులకు ఉండదు విశ్వాసం, కుక్కలకు ఉంటుందండి. చూసారా మరి, ఇది అది ఊరు కాదు, మరి మా పాప వాళ్ళ ఇంటి దగ్గర ఉండే కుక్క అండి.
కుక్కతో మాట్లాడుతుంది. రమ్మంటుంది.
నేనంటే విశ్వాసం దానికి.
పాప ఏమంటుంది అనుకుంటున్నావు? చేత మొక్కతో ఉండిపోయింది, నేను వెళ్ళిపోతాను ఎనిమిదింటికి అంటుంది.
ఇదిగో చూసారా, గుర్తు కట్టేసింది నన్ను. గుర్తు కట్టేసి ఏ ఓ పైకి ఎక్కేస్తుంది. మా ఓ ప ఇది గారం కూడా చేస్తుందండి ఇది. చూసారా, దీనికంటూ పప్పలు తెచ్చాను, చేతిలో పెట్టి ఎలా తింటుందో చూడండి మరి. ఏ చూసారా ఫ్రెండ్స్, విశ్వాసం అంటే ఇదేనండి. మనుషులకు లేని విశ్వాసం అనేది కుక్కలకి ఉంటుందండి. ఆ విషయం అందరికీ తెలిసిందే. దీని పేరు పప్పి. చేతిలో ఎలా తింటుందో చూడండి. చూసారా, అసలు ఏమీ చేయదు. మా పాపలు భీమడోలు లోపలండి. ఫస్ట్ ఒక రామచంద్రపురం ఉండేవారు, అక్కడి నుంచి వచ్చేసి భీమడోళ్ళు ఉంటున్నారండి. అప్పటి నుంచి కూడా కూడా వచ్చేసింది. ఇదైతే చాలా అభిమానం అండి నేనంటే. చూసారా మరి, ఇగో పప్పి, ఇగో దా చేతిలో తింటుందండి. చూసారా,
లేదా ఏమంటే మాట్లాడాడుగా, చెప్పమన్నాడు కాబట్టి చెప్పాను నేను.
వెళ్ళు హాయ్ చెప్తుందండి మా చెల్లి.
ఏరా తల్లిదా
ఇదిగోండి మా స్వీట్ బేబీ. చూసారా, ఇదిగో ఇదిగో ఇప్పుడు దాకా నన్ను చూడలేదు నువ్వు.
అమ్మ అమ్మేదిరా అమ్మేది అమ్మేది ఉన్నాడు ఉన్నాడు.
చూసావా, క్యూట్ బేబీ అండి మా బేబీ. చూసారా, ఇదిగోండి పెద్ద పాప, చిన్న పాప అయితే లోపలికి వచ్చేసింది.
బాబా నేనేం తిన్నా పొద్దున్నుంచి రాను మూడు రోజుల నుంచి అన్నం కూడా లేదు నాకు.
నడు నడు. ఇందాక చూపించలేదు కదండి మా అల్లుడు గారిని.
మా పిండి మంచి అడుగుతుంది.
చూసారా, అదిగోండి.
అన్న దగ్గరికి వెళ్ళమ్మా. అక్క
రానంటుంది
చూసారా
అక్క బొమ్మ అదిగో ఇల్లు కొత్తది కదా, అంత
కొత్త ఇల్లు.
చూసారా ఫ్రెండ్స్, మా
పెద్ద కాదు కదా. కూర్చోండి
నీకు బొమ్మ.
బాబండి, మీకు తెలుసు కదా.
కూర్చో బాబా,
ఇదిగో హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది.
ఇది స్టార్ట్ చేసిందా అమ్మ? ఇల్లు చాలా బాగుందే. వెళ్ళి చూడు.
Hi friends. Okay
Bye friends.
sweet baby hi చెప్పమ్మా. ఇంకా హాయ్ చెప్పు, యా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పమ్మా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇటు టీ బాటిల్
ఇదిగోండి మా అల్లుడు గారు వెళ్ళిపోతున్నారు మొఖం చూపించుకోకుండా.
మొహం చూపించు, ఇటు చూపించు, ఇటు చూడు.
చూసారా, అదిగోండి అల్లుడు గారండి వాటర్ క్యాన్లు తీసుకెళ్తున్నారు. చూసారా, బాగుంది కదా.
ఏ ఎల్లు రెండింటి
ఓకే ఫ్రెండ్స్, మరి సాయంత్రం ఇంకొక ఇద్దరు గెస్టులు వస్తారు, అప్పుడు మళ్ళీ చూపిస్తానండి మీకు. ఓకే ఫ్రెండ్స్, చూసారండి మరి మా ఫ్యామిలీ అంతా ఒక దిక్కునే ఉంది.
ఏదో వీడియోలో
మరొక వీడియోతో తర్వాత కలుద్దాం.
నాకు చాలు, నీ చేత్తో కాదు, ఇది చెయ్యాలి పర్మిషన్.
వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.
మరి అందుకే నువ్వు చేస్తావని ఎదురుకుండా ఆన్ చేశాను నేను.
Bye friends. Bye friends.
నటించండి.